మన యువ నాయకుడు నిమ్మల శంకర్ గారు మన గోరికొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మన గోరికొత్తపల్లి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని సర్పంచ్గా నామినేషన్ వేసి మన ముందుకు వస్తున్నారు. తన చిన్న వయసు నుండి గోరికొత్తపల్లి గ్రామ సమస్యలు, గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, అభివృద్ధికి కావాల్సిన చర్యలేమిటో తెలుసుకుంటూ పెరిగాడు. మన గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా చేసుకుని మన ముందుకు వస్తున్నారు. ఆయన మన గ్రామంలో ఎన్నో పనులు, కార్యక్రమాలు నిర్వహిస్తూ యువతను, మహిళలను ప్రోత్సహిస్తూ పేదలకు ఆర్థిక సహాయం చేస్తూ ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. పేదలకు సహాయ సహకారాలు అందజేస్తూ యువతకు క్రీడా పోటీలలో బహుమతులకు ప్రోత్సాహం, గ్రామ పంచాయతీ నుండి ఆకులవాడకు రోడ్, హనుమాన్ టెంపుల్ నుంచి ఆకులవాడకు రోడ్, తోట్లవాడ వద్ద రోడ్ వంటి అభివృద్ధి కార్యక్రమం, గ్రామ యువతకు బహుమతులకు ప్రోత్సాహం, మహిళలకు ముగ్గుల పోటీలకు బహుమతులు అందజేత, పేదోడికి చేదోడు వాదోడిగా నిలవటం, గోరికొత్తపల్లి మండల ఏర్పాటుకు తన వంతుగా కృషి చేయటం, గ్రామ యువతకు క్రీడా టీషర్ట్లు అందజేయడం, కరెంటు అధికారులతో మాట్లాడి ట్రాన్స్ఫార్మర్లు ఇప్పేయడానికి కృషి, యువతకు రావణాసుర కార్యక్రమాల్లో తన వంతుగా కృషి చేయటం, ఇలా ఎన్నో కార్యక్రమాలకు ముందుండి ప్రోత్సహిస్తూ యువతకు ఓ అన్నలా, పెద్దలకు ఓ తమ్మునిగా, మహిళలకు సోదరునిలా, గ్రామానికి ఓ నాయకుడిగా చేస్తూ వస్తున్నారు మన శంకర్ అన్న. గోరికొత్తపల్లి ప్రజల కష్ట సుఖాలలో కుటుంబ సభ్యుడిగా ముందుంటూ ఆయనకు కావాల్సింది మన గ్రామ అభివృద్ధి. దానికోసం అహర్నిశలు కష్టపడుతూ మన గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయడానికి మీ ఆశీర్వాదం కోరుకుంటున్నాడు. మాటలు చెప్పేవాడిలా కాదు, పని చేసి మీ హృదయాలలో నిలుస్తారు. ఒక అవకాశం మీ ఓటుతో ఇచ్చి చూడండి. Vote for Nimmala Shankar, Gorikothapalli sarpanch అభ్యర్థి.